Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఈరోజు లక్ష్మక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. చూడండి ఎలా ఉందో.
మీలాగే పోయి చుట్టూ ఉండేవాళ్ళు. వాళ్ళకి పాపం దొరికే కాదు కదరా.
అవునా ఆంటీ?
దొరికే కాదు.
ఆంటీ గ్యాప్ లో వీడియో తీసేస్తుంది.
ఏం పెడతావు ఇప్పుడు? స్నేహమేరా జీవితం అని పెడతావా?
కాదు, మీరు అందరూ అక్కడ కూర్చుంటే తీసుకుందాం అనుకున్నా, అందరు ఇక్కడికే వచ్చేసి.
షిఫ్ట్ మనం అందరం అక్కడ కూర్చుందాం.
కొంచెం ఇప్పుడు
ఫోటో తీసేసింది ఆంటీ, వీడియో
ఏ
నాడు జస్ట్ అలా లేచిపోయింది అంతే.
తీసేసింది.
చెప్పు, మన ఫ్రెండ్షిప్ గురించి చెప్దాం రా.
ఏది ఎప్పుడు?
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి, మాట్లాడండి పర్లా.
this is my friend
నువ్వు కూడా రారా వైషు?
Srilekha. This is my friend Vaishnavi.
ఓ అయ్యి
వాడెవడో నాకు తెలియదు, సంబంధం లేదు.
ఏయ్,
చూసావా
మా ఇంటికి
అలా
పృథ్వీ?
వచ్చారు వీళ్ళు.
అనకూడదు.
వాళ్ళు మీ ఇంటికి వచ్చారా? కానీ నువ్వు సంబంధం లేదంట.
అంటే పనోళ్ళు కావాలేను అని పెడితే ముగ్గురు వచ్చారు.
అయ్యో,
పృథ్వీకి టీ, పృథ్వీకి టీ. ఈ కొంచెం కొంచెం పాలు తక్కువ ఉన్నాయి పృథ్వీ.
ఏ డాక్టర్స్ అయితే అలా అనకూడదు.
ఈ సైకియాట్రీ పేషెంట్ ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు, పట్టించుకోకండి.
వీళ్ళంతా వీ ఇదిగోండి వీళ్ళ
ఎంత పడితే వాళ్ళ ఇంట్లో పోయి మా ఇల్లు మా ఇల్లు అని అంటాడు.
No, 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 no. This is Prithviraj, doctor, uh, Siddharth College.
Siddhartha college కాదు
అక్క సర్టిఫికేట్ కూడా అంత గ్రాండ్గా చెప్పరు అక్క, అంత బాగా చెప్పావు.
This is Prithviraj, Siddharth College doctor.
ఏ వీళ్ళు ఏం చేశారు నీకు?
House surgeon. అట్లా కాదా? ఏ, చెప్పండి bro.
కాదు బాబా,
Siddharth College doctor Vaishnavi,
Siddharth college,
doctor Srilekha, Adilabad,
RIMS,
RIMS college.
RIMS college, Adilabad medical college,
Rajiv Gandhi medical Rajiv.
yeah famous.
doctor doctor Harshavardhini. Claps కొట్టండి.
కొట్టండి. Thank you thank you.
హర్షవర్ధనికే క్లాప్సా?
Doctor Harshavardhini, Siddharth College, also Siddharth College.
వీళ్ళంతా వీళ్ళంతా ఆపరేషన్స్ చేస్తారా?
వీళ్ళందరూ డాక్టర్స్, నా ఫ్రెండ్స్.
మా ఆంటీ ఇంటికి వచ్చాం మేము,
ఆ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ లక్ష్మ
ఫ్రెండ్స్ అన్నాను నేను.
మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాం మేము,
యా,
ఏ ఫ్రెండ్ అయిపోయింది అప్పుడే,
ఎప్పుడో అయిపోయింది.
మేము చుట్టాలు అయిపోయినాం.
చుట్టాలు అయిపోయారా? హాయ్ చెప్పరా?
Love you.
Hi.
అది
కూర్చోండి ఇంకా.
ఆ, అంతే.
డాక్టర్
ఆ లైట్ వేసుకో ఫస్ట్ the switch.
కాదు, డాక్టర్ హర్ష ఉయ్యాల ఊగుతుందని చెప్పు
అయ్యో
ఊపురా, ఇటు నుంచి ఇటు ఇటు రావాలి.
ఊపు,
రే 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 ఇటు ఇటు రా.
డోర్ తీసి గట్టిగా ఊపు అటు పడి.
రెడీ ఉంటావు కదా పృథ్వీ నువ్వు.
కదా.
నీకు నాకు పంచులు వచ్చు, మేము చేత కావట్లేదు, మాకు పంచులు వచ్చు.
అదేంటా నీ మీద అట్ట పంచులేస్తున్నాడు కాదట్ట పంచులేస్తున్నాడు ఏంటి అసలు?
నేను నా పని ఏదో చేసుకుంటున్నా, చేసుకొని మరి సుఖంగా ఏదో ఒకటి అన్నాను జనాల్ని.
ఆ, అదే మరి.
ఆంటీ వీడియో కంటెంట్ దొరికింది, వచ్చింది, కూర్చుంది, ఫోన్ తీసింది, తీస్తుంది.
అమ్మా రే కప్పులు తీసుకెళ్ళరా.
ఎంత సీరియస్ గా తాగుతున్నాడు చూడు.
నా కాఫీ టీని కూడా నవ్వుతున్నాడు.
ఎంజాయ్ చేయాలి.
వీళ్ళంతా డాక్టర్స్ అండి. చూడండి ఎంత సరదాగా ఉన్నారు, ఎంత ఫ్రెండ్లీగా. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you.